హర్యానా, జమ్మూ కాశ్మీర్లో జరుగుతున్నటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ ముందు అంజలో ఉంది అనేదానికంటే బదులు బీజేపీ అనే పార్టీ ఓటమికి దగ్గరలో ఉంది అనేది మాత్రం పర్ఫెక్ట్ స్టేట్మెంట్. అది బీజేపీ అనేది ఓటమి అంచుల్లో ఉంది అనేది పర్ఫెక్ట్ స్టేట్మెంట్. నాకు తెలిసిన వరకు అసలు మన లోక్సభ ఎన్నికల్లోనే బీజేపీ ఓడిపోవాల్సిందే. అందరూ అసలు అన్ని సర్వేలన్నీ కూడా జెన్యూన్ సర్వేలన్నీ కూడా బీజేపీ ఓడిపోతుందనే చెప్పారు. కానీ సరే, చాలా అనుమానాలు అనుమానాలు ఏదైనా సరే బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో అధికారంలోకి వచ్చింది. జనరల్గా వాళ్ళ యొక్క టార్గెట్ ఏంటంటే, బీజేపీ వాళ్ళ టార్గెట్ ఏంటంటే రాష్ట్రాల్లో ఎవడన్నా ఉండనివ్వండి, రాష్ట్రాల్లో ఏ ముఖ్యమంత్రి అన్నా ఉండనివ్వండి, మాకు సంబంధం లేదు, కేంద్రంలో మాత్రం మేము ఉండాలనేటువంటి సింగిల్ ఎజెండాతో పనిచేస్తారు వాళ్ళు. ఓకే, రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు అవ్వాలి అనే ఎజెండా ఉండదు వాళ్ళకి, కేంద్రంలో మేము ఉండాలి అనేది. రాష్ట్ర ముఖ్యమంత్రుల్ని గ్రిప్పులో పెట్టేసుకుంటారు అన్నమాట జనరల్గా జరిగేది. ఓకే, సో అలాంటి బీజేపీ ఇప్పుడు హర్యానాలో ఓడిపోవడం పెద్ద ఆశ్చర్యం ఏం కాదు. It is not so big surprise because అది స్టేట్ ఎలక్షన్స్. అవి స్టేట్ ఎలక్షన్స్లో వాళ్ళు అలాంటివి చేయరు. వాళ్ళు గెలవటానికి ఏదైనా చేద్దామంటారు, అవన్నీ చేయరు రాష్ట్ర ఎన్నికల్లో. పైనగా I mean Lok Sabha ఎన్నికలు ఉంటాయే అప్పుడు చేస్తారు, ఏం చేయాల్సిన ఏమైనా ఉంటే అన్ని అప్పుడు చేస్తారు. అలాంటప్పుడు హర్యానాలో కాంగ్రెస్ గెలవటం పెద్ద సర్ప్రైజ్ ఏం కాదు, జమ్మూ కాశ్మీర్లో కాంగ్రెస్ గెలవటం పెద్ద సర్ప్రైజ్ ఏం కాదు. ఓకే, దీని అర్థం ఏంటంటే మత మతం అనేది మిమ్మల్ని ఎక్కువ కాలం కాపాడదు గురు. పేదవాడికి ఆకలి అవుతుంది అన్నం పెట్టరంటే నువ్వు భజన చేయమనకూడదు. పేదవాడికి ఆకలి అవుతుంది, మీ I mean మీరు నిరుద్యోగులు అల్లాడుతున్నారు, మీరు ఉద్యోగాలు ఇవ్వండి అంటే మీరు మతం గురించి చెప్పకూడదు. ఏమంటే పేదవాడికి ఇబ్బందిగా ఉంది, ఎకానమీ డౌన్ అవుతుంది అని అంటే మీరు మతం గురించి బోధించకూడదు. పేదవాడు ఎంతకాలం ఉంటాడు ఆకలితోటి? ఎంతకాలం నువ్వు దేవుడి పేరు చెప్తూ ఉంటే మీరు అన్నం తినకుండా ఉండండి దేవుడు మిమ్మల్ని కాపాడుతాడంటే వాడు ఎంతకాలం ఉంటాడు అట్లాగా? ముప్పై రోజులు, నలభై రోజులు. There is a point where he he realizes that I'm going to die without food. ఆ రోజు తిరగబడతాడు, దేవుడు లేదు ఏం లేదు అని చెప్పేసి నాకు ఆకలి అవుతుందని చెప్పి వాడు లేచి వెళ్ళిపోతాడు అక్కడి నుంచే. ఇప్పుడు ఆంధ్రప్రదేశంలో ఇదే జరగబోతుంది. గత పది సంవత్సరాలుగా వీళ్ళకు పరిపాలన వదిలేసి, గత పది సంవత్సరాలుగా పరిపాలన వదిలేసి ఏ సమస్య అయినా రాని మతం గురించి మాట్లాడుతుంటారు.
నిరుద్యోగిత మతం గురించి మాట్లాడుతుంటారే, డెవలప్మెంట్ మతం గురించి మాట్లాడుతుంటారే, రైతులు పాప హర్యానాలో రైతులు రైతులు ఎన్నిసార్లు కొట్టారండి. ఆ రైతు అనేవాళ్ళు లేకపోతే వీళ్ళందరూ చచ్చిపోతారు, భారతదేశం మొత్తం చచ్చిపోయింది రైతు అనేటువంటి ఆ పదం లేకపోతే భారతదేశంలో. తినటానికి భోజనం పెట్టేది వాళ్ళే, వాళ్ళ మీద లాఠీ చార్జీలు చేశారు వీళ్ళు, లాఠీ చార్జీలు చేశారు. ఓకే, Andhra Pradesh లో అన్ఫార్చునేట్లీ అన్ఫార్చునేట్ అని నేను చెప్తున్నాను, ఇది Andhra Pradesh లో ఇది ఫిఫ్త్ లార్జెస్ట్ అగ్రికల్చరల్ స్టేట్, వ్యవసాయం మీద ఆధారపడేటువంటి అతిపెద్ద ఐదో స్టేట్ Andhra Pradesh. గత పది సంవత్సరాలుగా ఢిల్లీలో ఉద్యమం చేస్తున్న రైతులు Andhra Pradesh నుంచి ఒక్క రైతు మద్దతు ఇవ్వలే. ఎందుకు? ఇక్కడ పరిపాలకులు వాళ్ళ చేతుల్లో ఉన్నారు కాబట్టి వీళ్ళు మద్దతు ఇవ్వలేదు. అంతకన్నా అన్యాయం ఇంకేం లేదు. ఓకే, అంతకన్నా ఇంకా అన్యాయం ఏం లేదు. సరే, ప్రజలు ఎంతవరకు రియలైజ్ అవుతారు? అక్కడ రియలైజ్ అయ్యారు, వాళ్ళు లాఠీ చార్జ్ చేశారు కాబట్టి అక్కడ హర్యానాలో మొత్తం కాంగ్రెస్ ఓట్లు వేశారు. మరోవారు అగ్నివీర్ అని చెప్పేసి ఆర్మీలో కూడా పంపించడానికి ట్రై చేశారు. ఆర్మీలో కూడా మతాన్ని దూషించడానికి ట్రై చేశారు ఇండియన్ ఆర్మీలో. That is Indian army. దేశాన్ని కాపాడాల్సిన దగ్గర మతం ఏంటి? ఎదురోడు గన్ను పట్టుకుని వస్తుంటే నువ్వు కూడా గన్ను పెట్టి పేల్చిపడినావు కదా, అదే అదే కదా ఆర్మీలో ఉండేది, అదే కదా. ఇంకెక్కడ నువ్వు దేవుడి గురించి మాట్లాడితే దేశాన్ని ఎలా రక్షిస్తారు వాళ్ళు? ఓకే, ఇప్పుడు మతాలన్నీ ఆర్మీ, ప్రతి దేశంలో ఆర్మీలు ఉంటాయి, ప్రతి దేశం మతాలు ఉంటాయి. క్రిస్టియన్ కంట్రీస్ కూడా ఉన్నాయి, ఆర్మీ వాళ్ళకు కూడా ఆర్మీ ఉంది, వాళ్ళకు కూడా క్రిస్టియానిటీ అనే మతం ఉంది. హత్య చేయరాదు అని చెప్తారు వాళ్ళు, నరహత్యలు చేయకూడదు అంటారు, రైట్? ఎవరైతే నరహత్య చేయకూడదు అంటారో వాళ్ళే ఆర్మీలోకి వెళ్ళినప్పుడు హత్యలు చేస్తారు, ఎందుకంటే దేశ రక్షణ అనేది కూడా ఇంపార్టెంట్ కదా. సో అలాగే మతాన్ని ఆర్మీలోకి తీసుకెళ్ళకూడదు. At least army should be secular. ఆర్మీని కూడా ఆ మత రంగు పలవడానికి ట్రై చేశారు. అదే ఇప్పుడు దా ఎఫెక్ట్ ఏంటంటే, ఇప్పుడు హర్యానాలో ఓడిపోవడానికి కారణం ఏంటంటే బీజేపీ వాళ్ళు పంజాబు హర్యానా ఈ రెండు రాష్ట్రాల్లో, పంజాబ్ హర్యానా ఈ రెండు రాష్ట్రాల్లో majority of youth they will join in army ఈ రెండు రాష్ట్రాల్లో. అందుకే బీజేపీని ఓడగొట్టారు. సో మత మత రాజకీయాలు కొంతకాలమే మిమ్మల్ని కాపాడగలవు. Only to certain extent they can drag the country. Emotions, feelings, భావోద్వేగాలు, భావజాలాలు, మనోభావాలు, మా భక్తుల యొక్క మనోభావాలు అది కొంతకాలమే నడుస్తాయి, ఎక్కువ కాలం నడవు. ఆకలి అయినప్పుడు అందరికి అన్నం కావాలి, సాయంత్రానికల్లా అన్నం కావాలండి. కాబట్టి మతాలతో రాజకీయాలు నడవు.
Andhra Pradesh ని ఈ మతతత్వ మతతత్వ పార్టీల ద్వారా మరి అది ఏ విధంగా గెలిచారో గెలిచారో Andhra Pradesh లో మతతత్వ పార్టీలే ఈ మూడు, తెలుగుదేశం, బీజేపీ, జనసేన మతతత్వ పార్టీలు, మతాల మీద రాజకీయం చేసేటువంటి పార్టీలు. ఈ మూడు మూడు పార్టీలుకి కూడా పతనం స్టార్ట్ అయినట్టే. అదే చెప్తున్నా, పతనం స్టార్ట్ అయినట్టే. మతం మీద రాజకీయం చేసే ఏ పార్టీ అయినా పతనం స్టార్ట్ అయినట్టే. మీ మీ పార్టీలు మీరు సేవ్ చేసుకోవాలంటే ఒకటే మార్గం, బీజేపీ బీజేపీ అంటే రారు, ఎందుకంటే అది సెంట్రల్ గవర్నమెంట్. జనసేన TDP కి ఆప్షన్ ఉంది. జనసేనకి TDP కి ఎప్పుడైనా మీకు ఆప్షన్ ఉంది. ఏంటంటే ఆ మతతత్వ పార్టీల నుంచి బయటకు వచ్చే ఆప్షన్ ఉంది మీకు. బయటకు వచ్చి ఎప్పుడైనా సరే మీ పార్టీలు మీరు సేవ్ చేసుకోండి. Be secular, be secular, be humanist. Secular అనే పదం తీసేయండి, సెక్యులరా రిలీజియసా పక్కన, బీ హ్యూమనిస్ట్. మానవ హక్కుల కోసం మీరు మాట్లాడండి, మతాల కోసం కాదు, మానవ హక్కుల గురించి మాట్లాడండి. మనిషికి కావాల్సిన ఎంప్లాయ్మెంట్, వ్యవసాయం, విద్య, ఉద్యోగాలు, పేదరిక నిర్మూలన, ఇండస్ట్రియలైజేషను, లిబరలైజేషను, గ్లోబలైజేషను, ఇవన్నీ వదిలేసి శ్రీరామ, శ్రీకృష్ణ, జీసస్ వల్ల వీటి గురించి మాట్లాడితే where we are taking the country? So <clears throat> Haryana is one example that these kind of politics will not work for longer period. Unfortunately in Andhra Pradesh లో last time వీళ్ళు గెలిచారు, వీళ్ళ మతం పట్టుకుని గెలిచారు వీళ్ళు. మరి దాన్ని మీరు పవన్ కళ్యాణ్ లాంటి వాడైతే ఇక ఆ మతాన్ని భుజాన్ని వేసుకొని బట్టలు కూడా మార్చుకొని కలర్ కలర్ రంగులు వేసుకొని ఇక కంప్లీట్గా ఒక సనాతనవాదిగా నేను వెళ్ళిపోతానని అతనే ప్రకటించుకున్నాడు. మనం చెప్పేది కాదు, అతను ప్రకటించుకున్నాడు నేను సనాతనవాదినని. మరి ఆ మతంతో ఎంతకాలం అతను లాగుతాడో, రా Andhra Pradesh రాష్ట్రాలను, Andhra Pradesh రాజకీయాలను ఎంతవరకు లాగుతాడో మనకు తెలియదు. లాగనేవాడిని ఎంతవరకు లాగుతాడో. When you come up with the concept, remember the anti concept will come. నువ్వు సనాతనవాదం గురించి మాట్లాడిన ప్రతిసారి యువతలు ఎవడో ఒకడు ద్రవిడవాదం గురించి మాట్లాడతాడు. అర్థమైందా? నువ్వు మానవ హక్కులు సెకండరీ, మతం ప్రైమరీ అన్నాడు అనుకోండి, ఎవడో కూడా వస్తాడు మానవ హక్కులు ప్రైమరీ, మతం సెకండరీ అని అంటాడు. ఈ దీనికి డిబేట్కి ఎండ్ ఉండదు. మీరు మొదలెట్టిన ప్రతిదానికి యాంటీ వస్తూ ఉండేది, ఎవరో ఒకరు మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి ఎక్కువ కాలం నడపలేరు. మత మత రాజకీయాలు వదిలేసి మీరందరూ పరిపాలన చేయండి, మానవ హక్కులను కాపాడండి, మనుషుల్ని కాపాడండి, పేదరికాన్ని కాపాడండి, పేదలను కాపాడండి, ముసలోళ్ళని, ముతకోళ్ళని, అక్కడ ఉన్నటువంటి ప్రజలని, వ్యవసాయాన్ని, స్కూళ్ళు, కాలేజీలు, అడ్మినిస్ట్రేషన్, స్టీల్ ప్లాంట్, వీటిని కాపాడండి. రైట్? ధర్మాలను కాపాడడానికి ధర్మకర్తలు ఉన్నారు, రాజకీయ నాయకులు రాజ్యాంగాన్ని కాపాడండి మీరు. Thank you.